హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీరమ్మ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నాకైతే హెల్త్ అస్సలు బాగోలేదండి. దగ్గు జలుబు అస్సలు తగ్గట్లేదు. ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను. ఇది ఎండ రావడం మళ్ళీ వర్షాలు పడడం వల్ల చాలామందికి అయితే ఇదే ప్రాబ్లంతో ఉంటున్నారండి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. నేనైతే ఈరోజు చిన్న చేపలతో పులుసు అయితే పెడుతున్నానండి. ఈ చేపలు ఎవరైనా కూడా తినచ్చు, అంటే పురటాలు కూడా తినచ్చు అంటారు కదండి, అటువంటి చేపలు అనమాట ఇవి. ఇవైతే మా ఊర్లోకే వచ్చాయండి. మా ఆయన ఉదయాన్నే అయితే తీసుకుని నాకు ఇచ్చేసి అయితే వెళ్ళారు. వీటిని అయితే నేను శుభ్రంగా క్లీన్ చేసేసి పసుపు, కళ్ళుప్పు, అలాగే కారం వేసి అయితే ఒక పావు గంట పక్కన పెట్టేస్తానండి. ఈ చేపలు చాలా టేస్ట్గా ఉంటాయండి. వీటిని అయితే నేను మట్టి దాకలోని పొయ్యి మీద అయితే వండుదామని అనుకుంటున్నానండి. ముందు వీటిని అయితే ఇలా కలిపేసి పక్కనైతే పెట్టేస్తాను. చేపలు క్లీన్ చేసేసిన వెంటనే ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలిపేసి అయితే పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే వీటి మీద ఈగలు అవి కూడా వాలకుండానే ఉంటాయి. అలాగే ఉప్పు, కారం, పసుపు కూడా చేపలకైతే బాగా పడుతుందండి. ఇలాగ ఒక అరగంట పావు గంట కూడా ఉంచుకోవచ్చు, మనం ఉల్లిపాయలు అవి కట్ చేసుకునేదాకనే. ఈలోగా నేను పొయ్యి అంటించి పొయ్యి మీద మట్టి దాకా అయితే పెట్టానండి. ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసానండి. ముందుగా కొద్దిగా మెంతులు అయితే వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసానండి. ఇవి కూడా బాగా వేగుతుండగా నేను పచ్చిమిర్చి అయితే వేస్తాను. నేను చేసిన విధంగా సింపుల్గా ఈజీగా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అవి ఏ చేపలైనా సరే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎందుకంటే మట్టి దాకా వల్ల మరింత టేస్ట్ అయితే వస్తుందండి. దానికి తోడు కర్రల పొయ్యి కూడా పెట్టింది కాబట్టి చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగే కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి వేపుతున్నానండి. పచ్చిమిర్చి బాగా వేగిపోని అవసరం లేదండి. కొంచెం పచ్చిగా ఉంటేనే పులుసు బాగా పీల్చుకొని ఉప్పు కారం బాగా పడతాయి. కొంతమంది అయితే పచ్చిమిర్చి బాగా తింటారండి చేపల పులుసులు, అవి చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత చేపలు వేసేసానండి. మళ్ళీ కొంచెం ఉప్పు, కారం, పసుపు కూడా సరి చూసుకుని అయితే వేసాను. తర్వాత చింతపండు పిసికేసి చిక్కగా అయితే వేసానండి. చేపలకు పులుసు చిక్కగానే వేసుకోవాలండి. కొంతమంది అయితే చారులాగా పిసికేసి వేసేస్తారు, అలాగే వేసుకోకూడదండి. పలచగా ఉంటే చేపల పులుసు టేస్టే ఉండదు. చివరగా టేస్ట్ కోసం నేను చెక్క, మొగ్గ, ధనియాలు, జీలకర్ర కొద్దిగా పేస్ట్ లాగా నూరేసి అయితే వేసానండి. తర్వాత ఇవ్వండి మట్టి పాత్ర మీద మూత పెట్టి అయితే నేను పులుసు బాగా మరిగించుకుంటున్నాను. పులుసు బాగా మరిగింది అనుకున్నప్పుడు అయితే దించేసుకోవాలండి. ఎందుకంటే మట్టి దాకా చాలా వేడి ఉంటుందండి. దిగిన పది నిమిషాల దాకా కూడా అలా మరుగుతూనే ఉడుకుతున్నట్లయితే అనిపిస్తుంది. ఇంకా బాగా చిక్కగా అయిపోతుందండి. అందుకని కొంచెం మనం చూసుకుని అయితే దించేసుకోవాలి. చూడండి, నేను కిందకి దించేసి అయితే ఐదు నిమిషాలు అవుతుంది. ఇంకా కూడా బుడగలు వస్తూ మరుగుతుంది అనమాట. ఇందులోనే టేస్ట్ వస్తుందండి పులుసుకి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగొచ్చింది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.